నూజివీడు బెంగళూరు బస్సుని జెండా ఊపి మంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం.
మన Telugu వాళ్ళు. అయితే నేను మినిస్టర్ గారితో చెప్పాను.
ఇది
వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి గారి నాయకత్వం.
బాధ్య గారు ఒకసారి చేయట్లేదు.
వర్ధిల్లాలి పార్థసారథి గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి గారి నాయకత్వం.
డిఎం గారు అందరూ ఇలా ఒకసారి చూడండి.
ఒకసారి ఒకసారి సార్ సార్ ఇటు పోజు ఇట్లా ఇట్లా.
సార్ బస్ స్టాండ్లో చాలా
చాలే బ్రదర్ వస్తారు.
వర్ధిల్లాలి ప్రజల మనిషి పార్థసారథి గారి నాయకత్వం. పార్థసారథి గారి నాయకత్వం.
ఈరోజు నూజివీడు నుండి బెంగళూరు వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం రెండు డీలక్స్ సర్వీసులు ప్రారంభించినందుకు, సూపర్ డీలక్స్ సర్వీసులు ప్రారంభించినందుకు నేను ఆర్టీసీ యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. మరి నూజివీడు అభివృద్ధి చెందుతున్న పరిస్థితుల్లో, అంతేకాకుండా ఇక్కడున్న విద్యా సంస్థల మూలంగా సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిపోయే వారి సంఖ్య ఎక్కువ.
దాన్ని దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత వరకు దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ప్రజలు కొంతమంది ఏంటంటే కొన్ని సర్వీసులు పెంచితే బాగుంటుంది, ఇక్కడి నుంచి మచిలీపట్నం కానివ్వండి, ఎందుకంటే ఇక్కడ మామిడి, తర్వాత మొక్కజొన్న, ఇంకా ఇతర కూరగాయల పంటలు కూడా ఎక్కువ కాబట్టి, హార్టికల్చర్ పంటలు ఎక్కువ కాబట్టి వీటిని మార్కెట్ చేయడం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లి మార్కెట్ చేసుకునే అవకాశం కోసం బస్ సర్వీసులు పెంచమని చెప్పేసి కోరుతా ఉన్నారు. తప్పకుండా యాజమాన్యంతో చర్చించి సాధ్యమైనంత వరకు కొత్త సర్వీసుల్ని ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేస్తాం. ఈరోజు మరి రెండు సర్వీసులు ప్రారంభించారు. హైదరాబాద్ కూడా బాగా డిమాండ్ ఉందని చెప్పేసి చాలా మంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఒక స్లీపర్ సర్వీస్ కావాలని, లేకపోతే పగలపూట హైదరాబాద్ సర్వీస్ కావాలని, అదేవిధంగా వైజాగ్, శ్రీకాకుళం, ఎందుకంటే శ్రీకాకుళం ప్రాంతీయులు రాష్ట్రం అంతా కూడా వివిధ ఉపాధి కోసం వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న విషయం మనకు తెలిసి తెలియని విషయం. సో కాబట్టి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకుని ఇంకా సర్వీసులు పెంచడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ప్రయాణికుల సౌకర్యార్థం డిపోలో ప్రయాణికులకి మెరుగైన సౌకర్యాల కోసం ఏమేమి కావాలో వాటిని డిపో మేనేజర్తో చర్చించి కావాల్సినవి చేస్తామని చెప్పేసి కూడా నేను మాట్లాడతాను.
సార్, హైదరాబాద్ కూడా సర్వీస్ అది ఏసీ బస్సులు.
తప్పకుండా ఇప్పుడు కావాలని డిమాండ్ అయితే ఉంది. మార్కెట్ సర్వే చేసి నిజంగా సర్వీసులు కావాల్సి వస్తే తప్పకుండా ఆ సర్వీసులు ఏర్పాటు చేస్తానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ ఆర్టీసీని ప్రైవేటు బస్సులతో పోటీగా ఈ సర్వీసుల్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కార్మికుల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా ఆర్టీసీ యాజమాన్యంతో మాట్లాడి మరి రీజనబుల్ గా ఉన్న సమస్యలను పరిష్కరించడానికి నేను కార్మికులతో కలిసి పనిచేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
డ్వాక్రా మహిళల గురించి బస్సు కావాలి.